కారు నంబర్ ప్లేట్ కోసం 1.17 కోట్లు ఖర్చు చేయడం గొప్ప లేక మోసమా? డిసెంబర్ 3, 2025 నాటి సంచలన వార్త. హర్యానాకు చెందిన Sudhir Kumar HR88B8888 అనే నంబర్ కోసం రికార్డ్ స్థాయిలో 1.17 కోట్లు బిడ్ వేశారు. కానీ ఆయన డబ్బు చెల్లించడంలో విఫలమయ్యారు. ఇంత పెద్ద మొత్తం ఖర్చు చేయడానికి తన కుటుంబం అంగీకరించలేదని ఆయన చెప్తున్నారు. అయితే ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుంది. రవాణా మంత్రి Anil Vij ఇప్పుడు సుధీర్ ఆస్తులు మరియు ఆదాయంపై విచారణకు ఆదేశించారు. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరమైన నివేదిక కోసం దీనిని చూస్తూ ఉండండి. HR88B8888 అనే నంబర్ ప్లేట్ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ నంబర్లో బి అక్షరం 8లాగా కనిపించడం వల్ల ఇది చాలా ప్రత్యేకంగా మారింది. హిసార్కు చెందిన Sudhir Kumar దీనికి 1.17 కోట్లు బిడ్ వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. కానీ డిసెంబర్ 1 గడువు ముగిసినా ఆయన డబ్బు కట్టలేదు. మొదట సాంకేతిక లోపమని చెప్పినా చివరకు కుటుంబం ఒత్తిడి వల్లే వెనక్కి తగ్గినట్టు ఒప్పుకున్నారు. దీంతో ఆయన కట్టిన డిపాజిట్ డబ్బు జప్తు చేయబడింది. కానీ మంత్రి Anil Vij దీన్ని బాధ్యతారాహిత్యంగా పేర్కొన్నారు. కేవలం పబ్లిసిటీ కోసమే ఇలా చేశారా అని అనుమానిస్తూ ఆదాయపు పన్ను శాఖ ద్వారా ఆయన ఆర్థిక స్తోమతపై విచారణ జరిపిస్తున్నారు. ఈ నంబర్ను ఇప్పుడు మళ్లీ వేలం వేయనున్నారు.